హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. So complete new party wear designs కావాలంటే మాత్రం ఈరోజు మన వీడియో మాత్రం అసలు స్కిప్ చేయకండి, షేర్ కూడా చేసేయండి. అన్నీ కూడా M to XXL and అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి. అసలు మస్తుంది వీడియో అయితే మాత్రం. అండ్ కలెక్షన్ చూసేటప్పుడే అసలు వెరీ వెరీ టెంప్టెడ్ అనమాట. ఏ కలర్ తీసుకుందాం, ఏ డ్రెస్ కొనుక్కుందాము, ఇది బాగుంది, అబ్బా ఇది ఇంకా బాగుంది, అసలు ఇది చూద్దాం, ట్రై చేద్దాం అని ఎన్ని డ్రెస్సెస్ మనసులో అనుకున్నానో నాకు నిజంగా నాకే తెలుసండి. రియల్లీ రియల్లీ నైస్. అసలు కలెక్షన్ మాత్రం మస్త్ అయితే ఉంది. స్క్రీన్ షాట్స్ చూసారు కదా, ఈ పాటికే మీకు కూడా ఒక ఎక్స్పెక్టేషన్కి అయితే వచ్చేస్తుంటారు. అండ్ అలాంటి వీడియో మీ ముందైతే ఉంది. అండ్ మీరు చేయాల్సిన ఒకటే ఒక పని, వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వచ్చేసేయండి. అయితే మనం ఉన్నాము గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్, షాప్ నెంబర్ 29, ఏ బ్లాక్లో మనకి షాప్ ఉంటుంది. Number of videos, number of videos అయితే మనం షేర్ చేసామండి. రెగ్యులర్ రెగ్యులర్ కస్టమర్స్ మాటల్లో చెప్పలేని ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారనమాట. అండ్ మోస్ట్లీ వీరి వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. And first design full full digital Naira with cream మీద కనకమరం and green colour and hands borders belt style వచ్చింది. వెస్ట్ పార్ట్ యోక్ లెంత్ అంతా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. బార్డర్ ఆఫ్ the part అనమాట. రియల్లీ రియల్లీ నైస్. లోపల లైనింగ్ క్రేప్ హెవీ ఉంటుంది ఫ్లేర్తో సహా. అలానే మనకి వచ్చరికి can can కూడా ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి M to XXL 999 పడుతుంది. And super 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 quality. And మీరు కనుక వేసుకొని కాంట్రాస్ట్లో ఏదైనా మంచి దుప్పట్టా కనుక వేసుకుంటే సూపర్ ఉంటారండి. కానీ ఈ డ్రెస్ వేరే లెవెల్ అండి వేసుకుంటే, ఎందుకంటే అన్నిటితో కంపేర్ అవ్వకుండా చాలా స్పెషల్గా అయితే ఉంటుందన్నమాట. ఈ డిజైన్లో ఒక స్పెషల్ ఉంది, చూపిస్తాను. ఇది మనకి వచ్చేసరికి ఫస్ట్ చిన్న హ్యాంగింగ్ చూడండి, ఫుల్ ఎలాస్టెడ్ అండి, ఫుల్ ఎలాస్టెడ్ పీస్ అనమాట. అంటే మనకి వెస్ట్ పార్ట్ వరకు medium large XL XXL size. And coat అయితే సూపర్ ఉంది, వైన్ రామా గ్రీన్ ఎమరాళ్ళ పచ్చతో. అండ్ మనకి కాలర్ నెక్ వచ్చేసి భలే ఉందండి. కిందంతా కూడా ఇలా మనకి సెల్ఫ్ టజిల్స్ వచ్చేసినాయి. అసలు నాకైతే భలే నచ్చిందండి. సింప్లీ సూపర్, చాలా కొత్తగా కనిపిస్తాం వేసుకుంటే. Medium large XL XXL also మనకి అవైలబిలిటీలో ఉంది. అది కూడా పర్ఫెక్ట్ సైజెస్తో. ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్ పడుతుంది. అసలు ఈ పీస్ అయితే రియల్లీ అండి టెంప్టెడ్. ఎక్సెల్ అండ్ మనకి సైడ్ వచ్చేసరికి frills sari model and copper finishing and super ఉంది. నెక్ జ్యువెలరీ డిజైన్ లాగా హిప్ బెల్ట్ వచ్చేసింది విత్ మనకి అటాచబుల్ దుపట్టా ఫ్రిల్స్తో. ఎక్కడ మనకి దుపట్టా జారదండి, అన్ని అటాచబుల్. హ్యాండ్స్ అయితే మాత్రం ఫుల్ కవరింగ్ అండి, వర్క్తో అయితే మాత్రం సూపర్ ఉంది. కిందంతా ఫ్లేరు. అసలు ఇందులో కలర్ చార్ట్ అయితే మస్తుందండి. అండ్ నా మోస్ట్ మోస్ట్ బ్యూటిఫుల్ నా ఫేవరెట్ కలర్ కూడా ఉంది, బాటిల్ గ్రీన్ విత్ నెక్స్ట్ అసలు ఎల్లో.
అసలు చాలా బాగా నచ్చేసింది నాకు వైన్. అండ్ మనకు వచ్చరికి ఇది సెట్ దాదాపు ఒక 10 సెట్స్ ఉన్నాయి, అంటే 10 ఎల్లో పీసెస్ ఉన్నాయండి. హల్దీ వాళ్ళు తీసుకుంటే భలే ఉంటుందండి. నేనైతే ఒకటి తీసుకుంటా, అది మాత్రం గ్యారంటీ. అండ్ మీరు కూడా గబగబా తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ అనమాట, అండ్ డిజిటల్ లైట్ యాష్ మీద భలే ఉంది. బ్యాక్ సైడ్ డోరీస్ చూడండి. హ్యాండ్స్ వచ్చేసరికి ఇప్పుడు ఇలా 3/4 బాగా హైలైట్ అయింది, అంటే ఎల్బో వరకే ఉంటాయి అనమాట, అంటే మోచేతి వరకే ఉంటుంది బ్లౌజ్ హ్యాండ్స్ లాగా. సూపర్ అండి. అంటే మనకి ఇంతకుముందు 3/4 వచ్చేవి, ఇప్పుడు ఇలా స్టైల్ అయిపోయింది. చిన్న చిన్న ఫ్లోరల్ డిజిటల్ బంచ్ అనమాట. ఫ్రంట్ వరకు మాత్రం మనకి వచ్చేసరికి అంటే ఆ డిజిటల్ చుట్టూతా గ్లిటర్ ఫోమ్ వర్క్ అయితే వస్తుంది. ఈ డిజైన్ కూడా మనకి medium large XL double XL size and price వచ్చేసరికి 850 రూపీస్ పడుతుంది. ప్యూర్ జార్జెట్ అండి. అండ్ మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా అంటే జార్జెట్స్ రేయాన్స్ ఇంతే ఉన్నాయి. రేయాన్ అయితే అర్థమైపోయింది. ఇది మళ్ళీ మనకి రేయాన్ అండి. ఆలియా బ్లూ మస్టర్డ్ భలే ఉంది. అండ్ యూనిక్ డిజైన్. ఇప్పుడు వి షేప్ అయితే సెలబ్రిటీలు సైతం వి షేపే యూజ్ చేస్తున్నారండి. అస్సలు మిస్ అవ్వద్దండి. ఇదంతా టాప్ అనమాట. విత్ మనకి ఇదిగోండి బాటమ్ చూసారు కదా, బాటమ్ అంతా షరారా. అండ్ మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో డిజైన్ భలే వచ్చేసింది. అంతేనా, ఇంకేదైనా స్పెషల్ కావాలా? అయితే దుపట్టా ఒక లుక్ వేసేయండి. ఎంత బాగా ఇచ్చేసారంటే దుపట్టా భలే ఉందండి ఈ పీస్ అయితే మాత్రం. అండ్ మస్తు మస్తు ఉందండి. అండ్ అస్సలు మిస్ అవ్వకండి. And medium large XL double XL also piece అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి just 999. Really simply simply super అండి. చాలా చాలా బాగుందన్నమాట. సో ఇంకెందుకు, ఇదే జోష్తో ఇంకా మిగిలిన సగం వీడియో ఉంది, అది కూడా వాచ్ చేసేయండి. అందులో ఇంకా మస్తు కలెక్షన్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ బేబీ పింక్ అండి. బేబీ పింక్ ఇష్టపడే వాళ్ళైతే ఈ డిజైన్ మిస్ అవ్వకండి. సెల్ఫ్ ఫ్రిల్స్, అసలు cool white colour sequence, white colour pearls, white colour స్టోన్తో భలే వర్క్ వచ్చింది. అంతా కూడా క్రష్ అనమాట. ఫ్లేర్ అయితే భలే హెవీగా ఉందండి. 3/4 హ్యాండ్స్ ఫ్లేర్ మీరే చూడండి ఎంత హెవీ ఉందో. అండ్ అటాచబుల్ వడ్రాణము, అసలు కూల్గా డీసెంట్ కలర్ కావాలి అంటే మాత్రం సూపర్ అండి. ఈ కలర్ మాత్రం అసలు మిస్ అవ్వకండి. డీసెంట్ కలర్స్ ఈ మధ్య రావట్లే, అన్ని బ్రైట్ కలర్స్ ఎక్కువ వస్తున్నాయి. So decent colour and with చాలా మస్తు అంటే అందరూ లైక్ చేసే కలర్ అనమాట. Medium large XL double XL, fabric వచ్చేసరికి జార్జెట్, ప్రైస్ వచ్చేసరికి 850 rupees. Next mango season start అవుతుంది కదా, మ్యాంగో ఎల్లో కలర్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వడ్రానం డోరీసు, ఫ్రంట్ అంతా మనకి వచ్చేసరికి డిజిటల్ మీద అంటే మిర్రర్ వర్క్, అలానే మనకి కాంట్రాస్ట్ బార్డర్, అలానే మనకి వచ్చేసరికి డ్రెస్ మీద అంతా కూడా మనకి అక్కడక్కడ మిర్రర్ వర్క్. ఇదంతా కూడా మనకి రియాన్ కాదు, జార్జెట్ కాదు, మనకి ప్యూర్ పట్టు మెటీరియల్ వస్తుంది. కలంకారీ డిజైన్ అనమాట. కలర్ఫుల్గా అయితే ఉందండి. రియల్లీ నైస్, చాలా బాగుంది. Medium large XL double XL sizes, price వచ్చేసరికి జస్ట్ 850 రూపీస్ పడుతుంది. అండ్ సింగిల్ కూడా తీసుకోవచ్చండి. కొరియర్ ఆప్షన్ అనేది ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. అయితే కొరియర్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటుంది. సంతోష్ రెడీమేడ్స్ నుంచి బ్యూటిఫుల్ వీడియో వాచ్ చేస్తున్నారు. ఇంత బ్యూటిఫుల్ వీడియో, ఇంత మంచి కలెక్షన్ మనకు అందించినందుకు తప్పకుండా లైక్ యాడ్ చేయాలండి. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసేప్పుడు జస్ట్ అలా ఒక్క తంబు, అలా ఒక్క లైక్ మీద అలా మీరు ప్రెస్ చేస్తే ఓ ఈ వీడియో చాలామంది లైక్ చేస్తున్నారు అని చెప్పేసి కొత్త వాళ్ళు జస్ట్ అలా ఓపెన్ అయినా చేస్తారు. వాళ్ళకి ఈ కలెక్షన్లో ఏదో ఒక డ్రెస్ నచ్చచ్చు, వాళ్ళకి యూజ్ అవ్వచ్చు, లేదంటే మన ఛానల్లో పెట్టిన కలెక్షన్ నచ్చచ్చు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. So many options. So కాబట్టి ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా యాడ్ చేయండి. అండ్ బ్యాక్ సైడ్ నెక్ చూసారు కదా, ఇలా మనకి ఓపెన్ ఉంటుందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసరికి లోపల ఉంటే మంచి మెరూన్ రెడ్. ఇదంతా కూడా మనకి ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. దగ్గర నుంచి చూసేద్దాం, చూసేయండి. ఫుల్ థ్రెడ్ వర్క్, ప్రింట్ అయితే కాదు. Medium, large, XL, double XL 850 rupees పడుతుంది. విత్ మనకి జార్జెట్ మెటీరియల్ అండి. అండ్ మనకి అంటే కాంబో పీస్ కాబట్టి medium, large, XL, double XL అన్నీ కూడా ఇదే కలర్లో అవైలబిలిటీలో ఉంటాయి. Just 850 rupees. Phone number scroll చేస్తున్నానండి. అలానే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాల్సిన మొబైల్ నెంబర్ కూడా స్క్రోల్ చేస్తున్నాను. అండ్ మనకి ఎవ్రీ డ్రెస్ సైజెస్ ప్రైజెస్ కూడా స్క్రోల్ చేశాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ.